Hi friends, welcome to one more mini vlog. టిఫిన్కి అయితే నేను ఇంక ఇడ్లీ పిండి వేస్తాను. నాకు కూడా హెల్త్ బాగాలేదు కదా, ఇడ్లీ అయితే తింటే బాగుంటుందని చెప్పేసి ఫస్ట్ అయితే పిల్లలకైతే ఇడ్లీ వేసాను. ఇంకా శుక్రవారం కదా అని ఇంటి ముందు అయితే ముగ్గు వేసాను. ముందు రోజు అయితే ముగ్గు వేయటానికి కూడా ఓపిక లేదు, కిందకు వంగితే తల అంత నొప్పిగా ఉంది. పిల్లలైతే స్కూల్కి వెళ్ళిన తర్వాత మాకైతే మళ్ళీ ఇడ్లీ వేసుకున్నాను. ఇంకా ఎలాంటి చట్నీలు అయితే చేయలేదు, అల్లం పచ్చడి ఉంది ఇంట్లో, అది వేసుకొని అయితే తింటున్నాము. ఇంకా నాకైతే నోరైతే అస్సలు బాగాలేదు. నా ఫేస్ చూస్తుంటేనే మీకు తెలుసుంటుంది డల్గా ఫీవర్ వస్తే ఎలా ఉంటుందో. ఫీవర్ ఉంది, అలాగే బీపీ కూడా ఇంకా తగ్గలేదు. ఇంకా కర్రీ వచ్చేసి టమాటా చిక్కుడుకాయ అయితే చేశాను. చూడండి విత్తనాలు భలే ఉన్నాయి కదా. ఇంకా కాయలు కాయలుగానే వేస్ట్ చేశాను, కట్ చేయకుండా. ఇంటి దగ్గర తెచ్చిన చిక్కుడుకాయలు కదా, టేస్ట్ అయితే బాగుంటుంది. రైస్ కూడా ఉడుకుతుంది. ఇంకా గిన్నెలు అయితే ఉన్నాయి కడగాల్సింది. వంట అయిన తర్వాత అయితే ఇంకా పిల్లలకి క్యారేజ్ అయితే సర్దాను. మా హస్బెండే ఇచ్చొస్తానులే అన్నారు, నా బాగాలేదని. మ్యాక్సిమం నేనే వెళ్తాను, ఎప్పుడైనా నాకు కుదిరినప్పుడు తను వెళ్తారనమాట బాక్స్ ఇవ్వటానికి. బాక్స్ పెట్టి పంపించిన తర్వాత ఇంకా గిన్నెలు ఉన్నాయి కదా, అవన్నీ అయితే కడుగుతున్నాను. తర్వాత ఇంకా స్నానం చేసి ఇంకా లంచ్ అయితే చేశాను అనమాట. ఇంకా ఈవినింగ్ పిల్లలు వచ్చారు, వాళ్ళని అయితే ట్యూషన్కి పంపించాను. తలకైతే నేను బాగా ఆయిల్ పెట్టుకున్నాను తల స్నానం చేద్దామని, కానీ ఫీవర్ ఉందని చేయలేదు. ఫీవర్ ఉన్నప్పుడు చేయకూడదు అంటారు కదా అని. ఈవినింగ్ చిత్తారమ్మ జాతరకైతే వెళ్ళాము మళ్ళీ ఇంకొకసారి. మొన్న లాస్ట్ టైం వెళ్ళినప్పుడు ఇంకా హెల్త్ బాగాలేదని ఇంకా టెన్షన్ టెన్షన్గా ఉందని వచ్చాం కదా, ఎందుకో ప్రశాంతంగా అనిపించలేదు. మళ్ళీ ఇంకొకసారి వెళ్దాంలే అని వెళ్ళాము. వెళ్ళి రిటర్న్ వస్తూ వస్తూ నేనైతే మళ్ళీ బీపీ చెక్ చేయించుకోవడానికి అయితే ఆగాను. తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత మార్నింగ్ ఇంకా కర్రీ టమాటా చిక్కుడుకాయ చేస్తాను కదా, అది ఉంది కదా, అందుకని అయితే చపాతీ చేస్తున్నాను. రాగి ముద్ద చేద్దామంటే వద్దులే చపాతీ చేయమన్నారనమాట, అందుకని చపాతీ అయితే చేస్తున్నాను. పిల్లలకైతే రైసే వండేసాను, వాళ్ళకైతే అన్నం పెట్టేశాను. తర్వాత మాకైతే ఇంకా చపాతీలు అయితే కాలుస్తున్నాను. నేను ఏంటంటే ఇక్కడ ఆయిల్ చాలా తక్కువ వేసాను, ఎందుకంటే మా హస్బెండ్ ఎక్కువ ఆయిల్ వేస్తే ఊరుకోరు, ఆయిల్ తగ్గించు తగ్గించు అంటారనమాట. అందుకని తక్కువ ఆయిల్ వేసి అయితే కాలుస్తున్నాను. కొన్నిటికైతే అసలు వేయను కూడా వేయలేదనమాట. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్కి టిఫిన్ కోసమని ఇవన్నీ అయితే నానబెట్టాను. రాజ్మా, బఠానీ, శనగలు, అలాగే పెసలు ఇవన్నీ ఇద్దరి కోసం అయితే నానబెట్టాను. ఎందుకంటే వీక్లీలో టూ డేస్ ఇలా ఏదైనా తిందాంలే అని చెప్పేసి. గుంటూరులో అంత ముందు ఉన్నప్పుడైతే వీక్లీ టూ డేస్ అయితే ఇలా సలాడ్స్ ఏ ఒకటి చేసుకునేవాళ్ళు. ఒకటి వెజ్ సలాడ్, ఇంకోటేమో ఫ్రూట్ సలాడ్. ఇంక ఇప్పుడు అయితే అవేమీ చేయట్లేదు. మళ్ళీ ఇద్దరికి కొంచెం హెల్త్ సరిగ్గా ఉండట్లేదు అని చెప్పి వీక్లీ టూ టైమ్స్ అయినా ఇలా సలాడ్ చేసుకుందాంలని వాటి కోసం అయితే నానబెట్టాను. చపాతీ తిన్న తర్వాత ఇంకా గిన్నెలు అయితే ఉంటాయి కదా, అవన్నీ కడిగి స్టవ్ అయితే తుడిచిపెట్టుకున్నాను.